Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
మాకు రక్షణ కల్పించండి. ఎస్పీని ఆశ్రయించిన చాకలి మునమ్మ. అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన చాకలి మునమ్మ గత ఇరవై సంవత్సరాలుగా తనకున్న రెండెకరాల భూమిని సాగు చేసుకుంటూ ఉండేది. అయితే చాకలి మునమ్మ భర్త చాకలి నాగయ్య పొలం దున్నడానికి వెళ్లిన సమయంలో అదే గ్రామానికి చెందిన అక్కులప్ప సుబ్బారాయుడుతో పాటు మరికొంతమంది మీరు పొలం దున్నడానికి వీల్లేదని బెదిరిస్తున్నారని తెలిపారు. దీంతో వారు గతంలో బుక్కరాయసముద్రం పోలీస్ వారిని సంప్రదించగా తమకు ఎటువంటి న్యాయం జరగలేదని, మాకు తహసీల్దార్ ఇచ్చిన పట్టాదారు పాసు పుస్తకంతో పాటు ఆన్లైన్లో కూడా మా పేరే ఉందని, మా పొలంలోకి వెళ్లకుండా అడ్డుపడుతున్నారని, మాకు రక్షణ కల్పించాలని వారు ఎంఆర్పీఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బండారు చంద్ర ఆధ్వర్యంలో ఎస్పీని ఆశ్రయించారు.
నా పేరు మునమ్మ, మాది వెంకటాపురము. మా పంటలో పొలం పెట్టుకుంటా అంటే ఈ పొద్దు ఇట్లా దారి చేస్తున్నారు అందరూ కలుసుకొని. దిగ్గాళ్ళని ఒకటిన్నర ఎకరా పూజార్లు సుబ్బరాయుడు, అక్కులప్ప, శ్రీకాంత్.
సార్ మా వెంకటాపురము, సాకలి నాగయ్య, మునమ్మ. మా భూమి ఇరవై ఐదు ఏళ్ళ నుండి సాగు చేసుకుంటున్నాము. అంత గుర్తుంటే బాగు చేసుకొని సాగు చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు ఈ వీళ్ళంతా గృహోళ్ళు ఇక్కడ గుడికి కావాలని మాకు ఈ స్థలం అంతా కావాలని చెప్పి దాడి చేస్తున్నారు సార్. సిఐ సార్కి కంప్లైంట్ ఇస్తే మూడు రెండు మూడు సార్లు మాకు చేయలేక వస్తుంది. ఇది ఐదు ఇరవై సెంట్లకి ఎవరు పోతారు, అది ఉన్న ఎట్లయినా గవర్నమెంట్ స్థలమే కదా ఉందండి అన్నారు. మీరు ఇక్కడంతా పొలం పెట్టుకోవచ్చు అన్నారు. ఇప్పుడు సేద్యం చేస్తా అంటే అడ్డం వస్తున్నారు సార్. ఏమంటుందంటే ఇరవై సెంట్లు అది ఎవరు పోతారు దాని జోలికి, అది అట్లే ఉంది, మేము ఏదైనా కేటాయించినప్పుడు ఉంది అని చెప్పి చెప్పినారు సార్ అన్నారు టీ నాగయ్య.
జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, బుక్కరాయసముద్రం మండలము వెంకటాపురం గ్రామస్తులైన నివాసితులైన సాకిలి మునమ్మ, సాకిలి నాగయ్య అనేవారు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో వీళ్ళు నిరుపేదలు బట్టలు తుక్కొని బతుకుంటారన్నారు చెప్పి భూ భూమి లేని నిరుపేదలు అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్లో దాదాపు అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయిపోతుంది. రెండు ఎకరాల వరకు వీళ్ళకి సాగు చేసుకోమని పాస్బుక్ ఇచ్చినారు, పట్టా ఉంది, అడంగులు ఉంది, ఒంటి ఉంది, అన్ని రకాల ఉంటుంది. కానీ ఎవరైతే అక్కడ కురవాళ్ళు ఎక్కువ సంఖ్య జనసంఖ్య వాళ్ళే ఉన్నారు. కావున వాళ్ళు ఒక ఇల్లు ఉంటే ఇతను ఒక్క ఇల్లు ఉంది. దాంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాది గవర్నమెంట్ ల్యాండ్ ఇంత మిగిలింది కదా, దాంట్లో మాకు ఇదేందో సత్రం కట్టుకోవాలా కాబట్టి మీరు ఉన్నట్టుండి మీరు ఖాళీ చేయాలా అది దౌర్జన్యంగా వాళ్ళు గునాది తీయడము, రాళ్ళు వేయడము, వీళ్ళు బతుకోవడానికి కూడా కనీసము ఒక మంచి అడుగు పెడితే కూడా పాదం కూడా మోపలేనంత పరిస్థితిలో ఉండే కొండని ఈ రోజు నేలమట్టం చేసి బాగా సాగు చేసుకొని ప్రతి సంవత్సరం శనగ వేసుకొని పంట పెట్టించుకుంటున్నారు. అందులో భాగంగా బుక్కరా సముద్రం స్టేషన్ కి దాదాపు నా నైన్ ఉన్నట్లుగానే నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. కంప్లైంట్ ఇస్తే ఆయన ఏదో ఏదో చుట్టసూపుగా పిలిపిస్తాడు, ఏదో సర్దుకొమ్మాల మీరు ఇట్లా పెంచుకుంటూ పోతే కాదు అంటున్నాడు. అంటే దాదాపు దాదాపు నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము కట్టడి చేసింది. ఈ రోజు వర్షం వచ్చిందని చెప్పి చెనిక్కాయాలని చెప్పి పోతే వీళ్ళని సొంతం వీళ్ళ భూమిలో కూడా వీళ్ళ పట్టా ఇచ్చిన వరక వీళ్ళ గవర్నమెంట్ రకాల అన్ని అన్ని హక్కులు ఉన్నా కూడా వీళ్ళని భూమిలో కూడా పాలిలేని పరిస్థితి ఈ రోజు. కాబట్టి పోలీసు వారు వెంటనే వీళ్ళపైన న్యాయం చేస్తారని కోరుకుంటూ, అదే విధంగా రెవెన్యూ వాళ్ళని కలిసిన తర్వాత మీకు అన్ని రకాల అడంగులు ఒణుగు అన్ని ఇచ్చినాం కాబట్టి నీది భూమి అయ్యా, వాళ్ళు ఎట్లా వస్తారు, నువ్వు కంప్లైంట్ ఇవ్వంటే ఆ స్టేషన్ పోతే పట్టించుకునే మానవులు లేరు. కాబట్టి మేము ఎస్పీ వారికి వచ్చినాము. మేము ఎంఆర్పిఎస్ గా మేము అండదండలుగా వీళ్ళకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.